Welcome to mahaa news. రాష్ట్ర రాజకీయాలలో తెలుగుదేశం పార్టీలో పల్నాడు ఏరియాలో యరపతినేని శ్రీనివాసరావు అంటే ఒక బ్రాండ్. ఆ బ్రాండ్ చుట్టూతా ఆ ప్రాంత రాజకీయాలు ఒక యుద్ధ వాతావరణం కొనసాగుతూ ఉంటాయి. అసలు పల్నాడు ప్రాంతంలో గురిజాలలో జరుగుతున్నటువంటి రాజకీయ ప్రకంపనలేంటి, ఆ అంశాలకు సంబంధించి ఈ వారం the leader with Vamsi లో యరపతినేని శ్రీనివాసరావు గారితో మాట్లాడదాం. నమస్కారం అండి యరపతినేని శ్రీనివాసరావు గారు.
నమస్కారం Vamsi గారు, బాగున్నా అండి.
నమస్కారం అండి, ఎలా ఉన్నారు? ఫైన్. ఏంటి యరపతినేని శ్రీనివాసరావు గారికి అసలు రాజకీయాల్లో అసలు ఆయన బలం ఏంటి, ఆయన బలహీనత ఏంటి?
రాజకీయాల్లో నా బలం, నా బలగం నా కార్యకర్తలు.
ఓకే.
పల్నాడులో. నా బలహీనతలు అంటే ఏం లేవు.
బలహీనత లేవా?
నా బలహీనతలు అంటే ఏం లేవు. నాకు అన్న నందమూరి తారక రామారావు గారి ఆశీస్సులు, Chandrababu నాయుడు గారి ఆశీస్సులు, నాకు జన్మనిచ్చిన నా తల్లిదండ్రుల ఆశీస్సులు నాకున్నాయి.
ఓకే. ఓకే. ఓకే.
సో చిన్నప్పటి నుంచి కూడా ఎన్ని ఆటుపోట్లు ఎదుర్కొన్నా ఎక్కడ నేను దెబ్బతినలేదు.
ఇది కాలేదు,
అంటే ఎన్నికల్లో ఓడిపోవచ్చు, కానీ నైతికంగా నేను దెబ్బతినలా,
ఓకే. ఓ, నైతికంగా విజయం సాధిస్తున్నారు.
సాధిస్తున్నాను.
ఓకే.
అందుకే 2019 ఎన్నికల్లో గెలిచిన జగన్మోహన్ రెడ్డి యరపతినేని శ్రీనివాసరావుని దెబ్బతీయాలి 4.5 సంవత్సరాలు ఎతికినా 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 ఏం చేయలేకపోయాడు.
Okay.
That is Yarapathineni.
Chandrababu Naidu గారు మీ వేట అలా మొదలైంది, మీ మీద కూడా అలా వేట జరిగిందంటారు.
ఏట మొదలైంది.
ఓకే.
ఎందుకంటే ఆయనకి ఒక వ్యక్తిగతమైన ద్వేషం నా మీద ఉంది, అది కూడా మీకు చెప్తాను.
ఓకే. ఓకే. అంటే 2000